Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి B T road bit red soil ఎకరంన్నర agriculture land సేల్కు తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి. ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. Site visiting and owner sitting గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూపిస్తున్న ల్యాండ్ ఏదైతే ఉందో ఇది బీటీ రోడ్కి ఫస్ట్ బిట్ అనమాట. రెడ్ సాయిల్, టోటల్ ల్యాండ్ వచ్చేసి ఒక ఎకరం ఇరవై ఎనిమిది గుంటలు ఉంది ల్యాండ్ అయితే. ఎకరంన్నర మీద ఎనిమిది గుంటలు ఉంది. లొకేషన్ చూసుకుంటే Makkapalli village, Gurrampode mandal, Nalgonda district అనమాట. మక్కపల్లి నుంచి జునుంతల విలేజ్ మధ్యలో ఉంటుంది ల్యాండ్. మనకు హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు డిస్టెన్స్ వస్తుంది. ఇబ్రహీంపట్నం నుంచి తొంభై కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి అరవై కిలోమీటర్లు, చింతపల్లి నుంచి నలభై కిలోమీటర్లు, కొండమల్లెపల్లి నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు, నల్గొండ డిస్టిక్ నల్గొండ హైవే నుంచి రెండు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి ముప్పై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది ల్యాండ్కి. వాటర్ బోర్ అయితే లేదు, బోర్ వేసుకుంటే వాటర్ వస్తుంది, ఓకేనా. ఫెన్సింగ్ చూస్తున్నారు కదా, ఇది ల్యాండ్ అనమాట. రోడ్ ఫేసింగ్ కూడా బాగానే ఉంటుంది. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే మీరు మన వీడియోలు చూడొచ్చు. అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ మీరు ఎవరైనా అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మన నెంబర్కి కాంటాక్ట్ చేయండి friends. Thank you thank you for watching this video friends.